హాయ్ అండి అందరికీ. ఇప్పుడు సమ్మర్లోని బోర్స్ అనేటివి డ్రై అయిపోతున్నాయి. కస్టమర్స్కి three hours two hours four అవర్స్కి ఒకసారి ఆన్ చేస్తే కానీ ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ వాటర్ వస్తున్నాయి. దానికి ఇది మన వాటర్ లెవెల్ కంట్రోలర్ టైమర్ అనమాట. ఇప్పుడు డిస్ప్లేలో చూపిస్తున్నాం, ఆన్ పదహారుకి ఆన్ ఇచ్చాము అంటే ఫోర్ ఓ క్లాక్. ఇప్పుడు ఆఫ్ పదహారు నాలుగు అంటే నాలుగు నిమిషాల కంటే ఎక్కువ రాదు ఈ కస్టమర్కి ప్రజెంటు. అయితే ఎవ్రీ టూ అవర్స్కో త్రీ అవర్స్కో ఆన్ ఆన్ చేసుకోవడం ఆఫ్ చేయడం కస్టమర్కి ఇబ్బంది అవుతుంది అనమాట. అయితే మనం ఇప్పుడు టైమర్ ఇన్స్టాల్ చేసినాం. ఈ టైమర్ యొక్క ఉపయోగం ఏంటంటే ఎవ్రీ టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ వన్ అవర్ కానీ మనం ఎలా టైమింగ్ సెట్టింగ్ చేసుకుంటే ఆ టైంకి ఆన్ అవుతుంది, మళ్ళీ ఆ టైంకి ఆఫ్ అయిపోతుంది. ఎగ్జాంపుల్ మనం టెన్ మినిట్స్ వాటర్ పెట్టామనుకోండి, త్రీ మినిట్స్ వాటర్ వచ్చేసి తర్వాత సెవెన్ మినిట్స్లో వాటర్ రాకుంటే మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇన్ కేస్ ఆఫ్ టెన్ మినిట్స్లో సమ్ పైన ఓవర్ ట్యాంక్ నిండిన మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇది వాటర్ లెవెల్ కంట్రోలర్ టైమర్ అనమాట. ఇది సమ్మర్లో చాలా ఉపయోగపడుతుంది కస్టమర్స్కి. మిడ్ నైట్ కూడా ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. పర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ టైమ్స్ మోటార్ని ఆన్ చేయడం కానీ ఆఫ్ చేయడం కానీ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే day morning five o'clock వేస్తారు, కానీ మిడ్ నైట్ అయితే వేయలేరు కదా, అది మిడ్ నైట్ కూడా సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. ఇది automatic water level controller with timer అనమాట. మనకి ట్యాంక్లో వాటర్ పడుతుందా లేని ఇండికేషన్ కూడా చూపిస్తుంది. బోర్లో వాటర్ అయిపోయినా ఆఫ్ అయిపోతుంది, ట్యాంక్ నిండినా ఆఫ్ అయిపోతుంది, ఆ టైం ప్రకారం బంద్ అయిపోతుంది. ఇప్పుడు కస్టమర్కి ఫోర్కి ఆన్ ఇచ్చాం కదా, ఫోర్ ఫోర్కి ఆఫ్ ఆఫ్ చేసి పెట్టాము. అంటే సిక్స్టీన్కి ఆన్ ఇచ్చినాము, సిక్స్టీన్ ఫోర్కి ఆఫ్ ఇచ్చాము. ఇప్పుడు వాటర్ పడుతుంది కదా, ఇప్పుడు చూడండి మళ్ళీ కిందికి వెళ్ళి చూపిస్తాను. సిక్స్టీన్ ఫోర్కి మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇది ఫస్ట్ స్లాట్ ఇచ్చామన్నమాట. ఆ విధంగా slot time to time on అవుతుంటుంది and time to time off అయిపోతుంటుంది. ఇప్పుడు చూసారు కదా మీరు సిక్స్టీన్కి ఆన్ కదా, ఇప్పుడు సిక్స్టీన్ టూ మినిట్స్ అవుతుంది. ఇంకా టూ మినిట్స్లో మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇది automatic water level controller with timer and dry run కూడా అనమాట. బోర్లో వాటర్ అయిపోయినా ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి స్టార్టర్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఎందుకు ఆఫ్ అయిపోతుంది అంటే మన టైం ఉంది కదా, ఆ టైం ప్రకారం ఆఫ్ అయిపోతుంది. ఫోర్ అవుతుంది, సిక్స్టీన్ ఫోర్ మోటార్ ఆఫ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఆన్ చేసినా కూడా ఆన్ కాదు, ఆన్ అవ్వదు. ఎందుకంటే ఆ టైం టు టైం ఆన్ అవుతుంది. ఇది వాటర్ లెవెల్ కంట్రోలర్.